జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన చీకటి చట్టం భూ భక్షణ పథకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టాడు. అది ప్రజల భూముల్ని ప్రభుత్వం పేరు మీదకు మార్చి కేవలం జెరాక్స్ కాపీల వరకే భూ యజమానులను పరిమితం చేసి, గతంలో వైజాగ్ లో కలెక్టర్ ఆఫీసులు, తాలూకా ఆఫీసులు తాకట్టు పెట్టినట్టుగా మన భూముల్ని తాకట్టెట్టి అప్పు తీసుకొచ్చి కొంత జనాలకి ఇచ్చి సింహభాగం తను దోచుకోవడానికి వేసిన పథకం. దీన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే రద్దు చేస్తానని చెప్పారు. ఈ చీకటి చట్టానికి నిరసనగా ఈ రోజు ఐదు గంటల లోపు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజా నిరసనని తెలియచేయాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా ఈ రాజపత్రం ఏదైతే ఉందో G O copy, G O number act twenty seven of two thousand twenty three, దీన్ని తగులబెడదాం, మన నిరసనని వ్యక్తం చేద్దాం. అలాగే పార్టీ కూడా ఈ మంటల్లో జీవో కాలినట్టే ఇది ఆస్తి పత్రం జెరాక్స్, ఒరిజినల్ మనం దాచుకుంటాం. ఇప్పుడు ఒరిజినల్ జగన్ దాచుకుని ఇలాంటి జెరాక్స్ చేస్తాడు. ఈ జెరాక్స్ ఇప్పుడు మనం తగలబెడితే మనకి ఎంత నష్టం లేదో, అతను ఇచ్చిన జెరాక్స్ కూడా మనకి అంత విలువ లేనిది. సో విలువ ఉన్న ఒరిజినల్ పత్రం ఆయన ఉంచుకుంటానంట, విలువ లేని జెరాక్స్ మనకిస్తాడు. అందుకని దీన్ని మన నిరసనని వ్యక్తం చేద్దాం.
దూరంగా.